అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నుండి వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన శనివారాల వ్రతం ఆరంభం సందర్భంగా యొక్క విశిష్టత, పూజా విధానం గురించి తెలుసుకుందాము. మనకు ముఖ్యంగా శనివారం అంటే ఎంతో ప్రత్యేకమైన రోజు. శని బాధల నుంచి ఉపశమనం కోసం, ఆపదల నుంచి గట్టెక్కడానికి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామిని అందరూ విశేషంగా పూజిస్తారు. అసలు శనివారం శ్రీనివాసుని ఎలా పూజించాలి అనే విషయం గురించి తెలుసుకుందాము. జీవితంలో కొండంత కష్టం వచ్చినప్పుడు ఏడు శనివారాల వ్రతం చేస్తే కొండల రాయుడు అనుగ్రహించి కొండంత కష్టాన్ని కూడా తొలగిస్తాడని కొండంత కష్టాన్ని కూడా తొలగిస్తాడని ప్రగాఢ విశ్వాసం. ఈ వ్రతం స్త్రీలు, పురుషులు ఎవరైనా చేయవచ్చు. శనివారం వ్రతం ఏడు వారాల పాటు నిరాటంకంగా చేయాల్సి ఉంటుంది. ఆడవాళ్లకు ఇబ్బంది వచ్చినప్పుడు ఆ వారం విడిచిపెట్టి ఇంకొక వారం చేసుకోవాలి. ఈ మినహాయింపు స్త్రీలకు మాత్రమే. పురుషులు ఒకసారి వ్రతాన్ని మొదలు పెడితే అంతరాయం లేకుండా ఏడు వారాల పాటు చేయాల్సి ఉంటుంది. ఏడు శనివారాల వ్రతం యొక్క పూజ విధానం గురించి తెలుసుకుందాము. శనివారం తెల్లవారుజామున నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి పూజా మందిరం శుభ్రం చేసి శ్రీనివాసుని పటం కానీ విగ్రహం కానీ అలంకరించి ఈ రోజు నుండి ఏడు శనివారాల వ్రతం ప్రారంభిస్తున్నానని సంకల్పం చెప్పుకోవాలి. వ్రతం మొదలుపెట్టిన మొదటి రోజు ఒక పసుపు వస్త్రంలో పదకొండు రూపాయల దక్షిణ ముడుపు పెట్టి మూట కట్టి శ్రీనివాసుని పటం ముందు ఉంచి మనకు వచ్చిన కష్టాన్ని తీరిస్తే తిరుమలకి దర్శనానికి వస్తానని మొక్కుకోవాలి. ఈ విధంగా ఏడు కొండలవాడి పూజలో పిండి దీపానికి విశిష్టమైన స్థానం ఉంది. తిరుమల శ్రీనివాసుని దర్శనానికి వెళ్లి వచ్చిన వారు కూడా తమ ఇంట్లో పిండి దీపం పెట్టుకోవడం సాంప్రదాయంగా భావించే తెలుగువారి కుటుంబాల్లో ఎన్నో ఉన్నాయి. బియ్యపు పిండి తయారు చేసుకోవాలి. బియ్యపు పిండిలో కొంచెం ఆవు నెయ్యి, బెల్లం వేసుకుని పిండి ప్రమిదలు తయారు చేసుకోవాలి. ఈ విధంగా పిండి ప్రమిదలో ఏడు ఒత్తులు వేసి ఆవు నేతితో వెంకటేశ్వర స్వామి ఎదుట దీపారాధన చేసి నమస్కరించుకోవాలి. అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తర శతనామాలతో అర్చించాలి. గోవింద నామాలు చదువుకోవాలి. స్వామివారికి కొబ్బరికాయ కొట్టి శక్తి కొలది నైవేద్యాలు సమర్పించి నీరాజనం ఇవ్వాలి. ఈ విధంగా వ్రతం చేసే వారు శనివారం రోజు తినే ఆహారంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నూనె వాడకూడదు. పూర్తిగా నెయ్యితో తయారు చేసిన ఆహార పదార్థాలనే భుజించాలి. మధ్యాహ్నం ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. రాత్రి పలహారం తీసుకోవచ్చు. మద్య మాంసాలకు దూరంగా ఉండాలి. బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా నియమ నిష్టలతో ఏడు శనివారాలు పూజ చేసిన అనంతరం ఆ ఏడు కొండల వాని దయతో మన కష్టాలన్నీ కొండెక్కిపోతాయి.
అప్పుడు మొదటి రోజు దేవుని ముందు ఉంచిన ముడుపు మూటను తీసుకుని తిరుమల వెళ్ళి వెంకన్న దర్శనం చేసుకుంటే వ్రతం సమాప్తమైనట్టే. ఏడు శనివారాల వ్రతం నియమనిష్టలతో ఆచరిస్తే సకల గ్రహ దోషాలు పోయి అనుకున్న పనులు సవ్యంగా జరుగుతాయని పండితులు సూచిస్తున్నారు. ఇలా చేయడం వల్ల ఇంట్లోని సమస్యలు, అప్పులు బాధలు పోతాయని పెద్దలు చెబుతారు. మన శక్తి కొలది, మన వీలు కొలది తప్పక ఈ ఏడు శనివారాల వ్రతాన్ని ఆచరించి ఆ దేవదేవుడి యొక్క శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దయ అందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, గోవింద హరి గోవింద.